మిత్రులారా నమస్తే. పరమ పవిత్రమైన గీతా పారాయణ కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. శ్రీమద్ భగవద్గీత 3వ అధ్యాయం Karma యోగం. ఈ లోకంలో పుట్టిన ప్రతి జీవి కర్మను ఆచరించాల్సిందే. అయితే ఎటువంటి కర్మను ఆచరించడం వల్ల బంధములో చిక్కుకుంటాం, ఎటువంటి కర్మను ఆచరించడం వల్ల ముక్తిని పొందుతాం అనే విషయాల్ని ఈ కర్మయోగంలో వివరించుకోబోతున్నాం. కర్మయోగానికి మునుపు సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇంద్రియ నిగ్రహ సాధన గురించి, స్థితప్రజ్ఞుని లక్షణాల గురించి, మహోన్నతమైన బ్రాహ్మీ స్థితి గురించి, పరమోత్కృష్టమైన జ్ఞానానుభవం గురించి వివరించడం జరిగింది. ఆ సందర్భంలో అర్జునుడికి కలిగిన సందేహంతో ఈ Karma యోగం ఆరంభింపబడుతోంది. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవా. కృష్ణ, కర్మ కంటే జ్ఞానమే శ్రేష్టమైందని నీ అభిప్రాయంగా చెప్తున్నావు. అలాంటప్పుడు ఈ భయంకరమైన కర్మ, ఈ ఘోరమైన యుద్ధం చెయ్యమని నన్నెందుకు ప్రోత్సహిస్తున్నావు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం. కృష్ణ, నీ మాటలు నాకు చాలా అస్పష్టంగా, గందరగోళంగా, కలగాపులగంగా ఉన్నాయి. నీ మాటలు వినడంతో నా మనసులో ఒక అయోమయం, సందిగ్ధం, నా బుద్ధి భ్రమకు గురవుతోంది. కాబట్టి నాకు ఏది శ్రేయస్కరమో అలాంటి ఒక మార్గాన్ని నాకు నిశ్చయంగా తెలుపు. తదేకం వద నిశ్చిత్య, నిశ్చయంగా నాకు ఒక మార్గాన్ని, కర్మ మార్గమా జ్ఞాన మార్గమా, ఏ మార్గంలో నాకు ముక్తి లభిస్తుందో అలాంటి ఒక్క మార్గాన్నే నాకు బోధించు అంటున్నాడు అర్జునుడు. అయితే వాస్తవానికి కృష్ణుడి మాటల్లో అస్పష్టత లేదు. అర్జునుడి యొక్క చిత్తంలో, అతని యొక్క మానసిక స్థితిలో అస్పష్టత, గందరగోళం, అయోమయం ఉన్నాయి కాబట్టే కృష్ణుడి మాటల్లో ఆ సందిగ్ధం అనుకుంటున్నాడు. ఇలా మన జీవితంలో కూడా తారసపడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడేటప్పుడు మనమేదో చిరాకులోనో పరాకులోనో ఉన్నప్పుడు మనకు ఒక్కసారిగా అర్థం కాదు. మళ్ళీ ఆ వ్యక్తితో ఇంకోసారి అర్థమయ్యేట్టు చెప్పు అంటాం. ఆ వ్యక్తి మళ్ళీ అదే చెప్తాడు, కానీ అప్పుడు అర్థమవుతుంది. ఎందుకు అంటే మనం అప్పుడు ఏకాగ్రత చూపాం. అలా తద్విరుద్ధంగా కొన్నిసార్లు చెప్పే వ్యక్తికి సరైన భావ ప్రసార నైపుణ్యాలు లేనప్పుడు, అంటే ఆ భాష పైన పట్టు లేనప్పుడు భావాన్ని కొంచెం గందరగోళంగా చెప్పే పరిస్థితులు కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు కాబట్టి ఆయన చెప్పే విషయంలో స్పష్టత ఉంది. దాన్ని అర్జునుడు అర్థం చేసుకోవడంలో గందరగోళం ఏర్పడింది. మరైతే ఆ అర్జునుడి యొక్క ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని బదులిచ్చాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.